ఉత్తరాది రాష్ట్రాలను ఈ ఇద్దరు హీరోలు టార్గెట్ చేశారా? ఈ విషయంలో హీరోలిద్దరూ పోటాపోటీగా వెళ్తున్నారా అంటే అవుననే చెప్పాలి. అటు ram charan గేమ్ చేంజర్ టీజర్తో, ఇటు బన్నీ pushpa 2 ట్రైలర్తో అక్కడి అభిమానులతో మాటామంతి చేశారు. అదే ఇప్పుడు bollywood హీరోల గుండెల్లో రైళ్లు పరిగెత్తేలా చేస్తోంది. bollywood మూవీస్ పబ్లిసిటీ ఎలా ఉంటుంది అనేది తెలిసిందే. అక్కడ భారీ ఎత్తున ఎలాంటి ప్రీ రిలీజ్ ఈవెంట్స్ జరగవు. అభిమానులతో సరైన ఇంట్రాక్షన్ ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా అది కేవలం చాలా పరిమితంగా ఉంటుంది. చాలా వరకు నేరుగా కాకుండా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారానే హీరోలు ముందుకొస్తూ ఉంటారు. ఇక రియాలిటీ షోస్ ద్వారా సినిమాలను పబ్లిసిటీ చేసుకుంటారు. స్పెషల్గా సినిమాను ప్రేక్షకుల్లోకి తీసుకు వెళ్ళాలనే ప్లాన్స్ అయితే అక్కడ ఉండవు. ఏదో సినిమా రిలీజ్ టైంలో మాత్రమే అక్కడ కాస్త హంగామా కనిపిస్తూ ఉంటుంది. కానీ tollywood దానికి కంప్లీట్ రివర్స్లో ఉంటుంది. ఇక్కడ వారికి సినిమా అంటే పండగ. కనీసం రెండు మూడు నెలల ముందు నుంచే ఇక్కడ హడావిడి స్టార్ట్ అవుతుంది. లిరికల్ సాంగ్స్ నుంచి ట్రైలర్ వరకు ఒక్కొక్కటి చాలా ప్రత్యేకంగా జనాల్లోకి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఫైనల్గా ప్రీ రిలీజ్ ఈవెంట్తో ప్రమోషన్స్ క్లోజ్ చేస్తారు. సరిగ్గా ఇదే స్ట్రాటజీని ఇప్పుడు చరణ్, బన్నీ నార్త్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఏకంగా బీహార్, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో భారీగా ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నారు తెలుగు హీరోలు. మాస్ ఆడియన్స్కు ఈ సినిమాల కంటెంట్ రీచ్ అయ్యేలా పక్కా స్కెచ్ను ప్రిపేర్ చేసి ముందుకు వెళ్తున్నారు. ఇక ఇప్పుడు ఈ ఈవెంట్స్ ప్లానింగ్స్ bollywood గుండెల్లో వణుకు పుట్టిస్తున్నాయా అంటే జరుగుతున్న సన్నివేశాలు అలాగే కనిపిస్తున్నాయి. ప్రమోషన్స్ విషయంలో bollywood కనుక తమ పద్ధతి మార్చుకోకపోతే కాస్త ప్రమాదమే అని సినీ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. సొంత భాషల హీరోల కంటే కూడా ఇతర భాషల హీరోల కోసం అంతమంది అభిమానులు రావడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. వాళ్లకు ఈ ఎక్స్పీరియన్స్ కొత్తనా లేక మన హీరోల మీద ప్రేమతోనే బయటకు వస్తున్నారా అనేది తెలియదు. కానీ ఇదే కనుక కంటిన్యూ అయితే ఇక tollywood సినిమా రేంజ్ను తగ్గించడం ఎవరి వల్ల కాదు. యూపీ భారీ ఎత్తున జనాభా ఉన్న రాష్ట్రం. అక్కడున్న కొన్ని రాష్ట్రాలతో దేశ సరిహద్దు లింక్ అయి ఉంటుంది. ఇలాంటివే గేమ్ చేంజర్ టీజర్ను అక్కడి వరకు తీసుకుని వెళ్ళాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక బీహార్ అంటే వెనకబడిన రాష్ట్రం. దొంగలు, దోపిడీతనాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. పుష్ప టూలో కూడా ఇంచుమించు ఇలాంటి కంటెంటే ఉంటుంది. సో అలాంటి ప్లేస్లో ఈ కంటెంట్ రీచ్ అయ్యే స్కోప్ ఎక్కువగా ఉంది. ఇలా ఈ హీరోలిద్దరూ కూడా పక్కా ప్లానింగ్తో యూనిక్ స్టైల్లో ప్రమోషన్స్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇదే తరహాలో పాన్ ఇండియా సినిమాలను ప్రమోట్ చేసే అవకాశాలు చాలానే ఉన్నాయి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.